Welcome to Siti Daily News. Congress party అంటేనే ఇందిరమ్మ రాజ్యమని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు పేర్కొన్నారు. ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని గురునానక్ ఫంక్షన్ హాల్లో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేసిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ రాజ్యమని, ఈ రాజ్యంలో ఏ అక్క, చెల్లి, తల్లి కంటనీరు రాకుండా చూస్తామని హామీనిచ్చారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటానని అన్నారు. ప్రజలు నన్ను సమస్యలను పరిష్కరించడానికి అసెంబ్లీలో కూర్చో కూర్చోబెట్టారని, ఇందుకోసం నిరుపేద ప్రజల సమస్యలు ఎప్పుడు వచ్చినా తన కుటుంబ సభ్యుల వలె చూసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు విద్య, వైద్యం, ప్రభుత్వం నుండి వచ్చిన సంక్షేమ పథకాలను ప్రజలకు అందేటట్లు చూస్తారని తెలిపారు. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను నూట తొంభై నాలుగు చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన corporation chairman Kotnaka Tirupati, tahsildar Dilip Kumar, M P D O Sarojana, municipal commissioner Rajasekhar, municipal chairman Nalmas Kantaiah, market committee chairman Premchand, vice chairman Arif, municipal floor leader Challa Nagabhushanam, Congress party జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, మున్సిపల్ కౌన్సిలర్లు, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఇక్కడ ముఖ్యంగా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఉంటే అది విజయవంతంగా సాగుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. గతంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం లేనప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసిన ఘనత కూడా గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుకే దక్కింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇంద్రవెల్లి సభ ద్వారా ఈ రాష్ట్రానికే ఒక ముఖ్యమంత్రిని అందించిన ఘనత కూడా గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుకే దక్కింది. అదేవిధంగా నిన్నటికి నిన్న ఒక కార్యక్రమం జైపూర్ లో చేపట్టడానికి వచ్చిన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి కార్యక్రమం ఇక్కడ రద్దవడం వల్ల ఎక్కడైతే పెద్దపల్లిలో జరుగుతున్న కార్యక్రమానికి ఇక్కడ మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి అక్కడ మాకు మార్గ మధ్యంలో ఒక ఉప ముఖ్యమంత్రి గారిని, ఇద్దరు మంత్రులను కూడా మార్గ మధ్యంలో ఆపి దాదాపుగా ఒక గంట సేపు మనందరికీ కూడా మన అందరికీ గురించి మంత్రులను అందరినీ కూడా రోడ్డు మధ్యలో నిలిపించి మనందరినీ మాట్లాడిపించి అక్కడ కార్యక్రమం చేపట్టారంటే ఆ ఘనత ఎవరికి లేదు, ఒక్క గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుకే దక్కుతుందని ఈ వేదిక పై నుంచి తెలియజేస్తున్నాం. ప్రజా దర్బార్ ఎక్కడో ఉండదు, ప్రజా నాయకుడు ఎక్కడైతే ఉంటారో ఆ నాయకుడు ఎవరైతే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు ఎక్కడ నిలబడతారో అక్కడ అంతమంది ప్రజలు ఆయన కండగా నిలబడతారు. భవిష్యత్తులో కూడా మీరందరూ ఆయన కండగా ఉంటూ ఈ రాష్ట్రంలోనే గౌరవప్రదమైన స్థానంలో ఉంటాడని నిన్ననే ఒక సూచిక మాకు వచ్చింది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. మరియు కాబోయే
మహిళా సోదరిమణులు అందరికీ పేరు పేరున నాకు నమస్కారం తెలియజేస్తూ, ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి కార్యక్రమం పెట్టిందో పేదవారికి చేయూతగా ఉండాలని, వారి కళ్యాణానికి మరి తోడ్పాటుగా ఉండే విధంగా ఈ కళ్యాణ లక్ష్మి కార్యక్రమం చేపట్టడం జరిగింది ప్రభుత్వం. దాన్ని మరి కొత్తగా వచ్చిన మా ప్రభుత్వం కూడా ఇంతకుముందు ఏదైతే చేసిందో అదే విధంగా చేస్తున్నారు. మళ్ళీ భవిష్యత్తులో ఈ కార్యక్రమం ఇంకా అట్టహాసంగా ఉంటుంది. మరి ఆరు గ్యారంటీల్లో పెట్టిన విధంగా దాన్ని కూడా త్వరలోనే అమలు చేయబోతున్నారు. మరి ప్రస్తుతం మీ అందరికీ మన శాసనసభ్యులు గౌరవ ప్రేమసాగరరావు గారి చేతుల మీదుగా మీ అందరికీ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ మరి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
మన కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళు ఇచ్చినటువంటి సందర్భాల్లో ఈనాడు కూడా దీన్ని ప్రొలాంగ్ చేసి దీన్ని ఇవ్వడం ఇవ్వడం మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి వారికి కూడా మా తరఫున కృతజ్ఞతలు. ఇది కంటిన్యూషన్ కావాలి. బీద వాళ్ళందరికీ ఒక సౌకర్యమైన పెళ్లి బీద వాళ్ళందరికీ ఇంకా కూడా కొంత డబ్బు పెంచితే బాగుంటుందని చెప్పిన విధానం కాబట్టి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ పేరు పేరు నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
మంచిర్యాల నియోజకవర్గంలో అక్కా చెల్లెళ్ళు, పెద్దమ్మలు ప్రతి ఒక్కరికి ఒక్క మాట ఇస్తున్నా, ఈ మూడు నాలుగు సంవత్సరాల మీ అందరి కష్టాలకు ఎన్నికల ముందు చెప్తాను, ఈ రోజు కూడా చెప్తాను. ఏ రకమైన కష్టమైనా అది హాస్పిటల్ కానివ్వండి, లేకపోతే చదువు కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా పెన్షన్లు కానివ్వండి, ఇంకే రకమైన సమస్యలు మీ కుటుంబాలు వచ్చినా కూడా మీ సమస్యకు మీకు మధ్యన నిలబడడానికి ఒకటి గుర్తుపెట్టుకో. మీ అన్న ఒక మీ తమ్ముడు, మీ కుటుంబ సభ్యుడు ఎట్లయితే అనుకుంటారో మీ అన్నను మీ తమ్ముడు మీ సమస్యకు మీ మీ మధ్యలో సమస్యకు మీ మధ్య నిలబడి మీ సమస్య పరిష్కరించి వరకు నేను నిద్రపోయేది లేదు. మీ సమస్యలు నన్ను గెలిపించారు, మీ సమస్యలు నాకు గెలిపించారు. మీ అందరి సమస్యలు మోసే బాధ్యత నేను తీసుకుంటున్నా. ఖచ్చితంగా కాదని చెప్పి నేను ఇవాళ కూడా చెప్తాను. ఎన్నికల కన్నా ముందు ఒకటి మాట, ఎన్నికల తర్వాత నాకు కాదు. ఎన్నికల కన్నా ముందు ఏదైతే మాట్లాడినో దాని ప్రకారం కార్యక్రమాలు చేసుకుంటూ పోతాను. సరే, మిగతా లెక్క నాకు చేసింది చెప్పుకుంటూ తెలుస్తుందో నాకు రాదు. కనబడితే ఇయ్యాలి కాబట్టి కొన్ని కనబడుతుంది, కొద్ది రోజులు దాన్ని చూస్తారు మీరు. ఇక మిగిలింది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన మటుకు చాలామంది చాలా చెప్పారు, చాలా పార్టీలు చాలా చెప్పారు.
ఒకరు రాముడు అంటాడు, ఇంకోరు దేవుడు అంటారు, లేకపోతే ఇంకోరు వచ్చి ఇది బంద్ అయింది అది బంద్ అని చెప్పారు. నేను అన్ని వాళ్ళ పేర్లు తీసుకోవాల్సింది. ఒక్కటి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో ఏ అక్కా చెల్లి కంట నీళ్ళు చూసేందుకు కంట నీళ్ళు చూస్తానికి మేము సిద్ధంగా లేము. ఖచ్చితంగా అక్క కానీ చెల్లె కానీ పెద్దమ్మలు ప్రతి ఒక్కరికి వాళ్ళు సుఖశాంతులతో ఇంటిలో ప్రశాంతంగా నిద్రపోయినాడే మాకు కూడా మేము నిద్రపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏ మహిళకు కూడా ఏ అక్క చెల్లెకు కూడా ఏ రకమైన ఇబ్బంది కాదు తల్లి. ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీ అందరి మధ్య నేనున్నా, ఏ రకమైన ఇబ్బంది లేదు. ఈ రెండోది, కరెంటు ఉందన్నారు, కరెంట్ వచ్చింది, కరెంట్ వస్తుంది. రెండు నిమిషాలు పోతే మొత్తం కాంగ్రెస్ వచ్చింది, కరెంట్ బంద్ అయిందంటారు. కానీ ఒక్కసారి నేను మీకు కావాలన్నప్పుడు ఇంకా సమయం లేదు, ఇంకా వేరే కార్యక్రమం ఉన్నాయి కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తా. ఇవాళ పోయిన సంవత్సరం ఇవాళ డేట్లా ఎంత కరెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు, ఎంత కరెంట్ మేము ఇచ్చినాం, ఎన్ని నిమిషాలు వాళ్ళ దగ్గర పోయింది, ఎన్ని నిమిషాలు మేము చూపిస్తా. ప్రతి లెక్కలు నాకు ఉన్నాయి, లెక్కలు లేకుండా నేను పూర్తిగా లెక్కలతోటి మాట్లాడతా. ఏదో ఒక నోటికి ఏది నాలుకకు బొక్కలు ఎటు పడతా తిరుగుతున్నా ఎటు పడుతుంటే మాట్లాడతా కాదు. ఖచ్చితంగా ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చేందుకు ఏ వేదిక మీద నేను సిద్ధంగా ఉన్నా. మీ అందరికీ ఒకటే చెప్తాను, ఏదైతే ఎన్నికల ముందు చెప్పినాం, ఇంతకుముందు మిత్రులందరూ చెప్పారు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి గురించి. తప్పకుండా పెద్దలు కాంతయ్య గారు చెప్పారు, ఇంకొంచెం ఎంత మంచిగా ఉండు. వాళ్ళు మాకు చెప్పకముందే మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాం, మేము గ్యారంటీలో పెట్టుకున్నాం. ఈ ఈ పైసలతో పాటు తులం బంగారం ఇస్తామని. కాకపోతే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఆ కార్యక్రమం ఉంటుంది. కాకపోతే ఉగాది తర్వాత కానీ, అంటే మార్చి తర్వాత కానీ ఇవ్వలేము. వచ్చే మార్చి తర్వాత వచ్చే ప్రతి ఒక్కరికి ఈ షాదీ దీంతో పాటు తులం బంగారం కూడా ఇస్తాం. దానికి.